అవును, చెప్పు. అవును. మరి.
ఓకేనా? ఒక 25 వెపన్స్ రకరకాల ఊర్ల నుంచి మనము సరెండర్ చేయించడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు ఎవరంటే వెపన్ ఊరిది కూడా అయి ఉంటుంది. అందరు కలిసి వేటగాడడము, ఇటుకల పండుగ తర్వాత వేటకెళ్ళడము, ఇట్లాంటివి ట్రెడిషన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి మనము వాళ్ళందరి మీద కేసెస్ రిజిస్టర్ చేయకుండా స్వచ్ఛందంగా ప్రోత్సహిస్తున్నాం వాళ్ళందరూ రిజిస్టర్ చేయడానికి. ఇవి మొత్తం మన చింతపల్లి సబ్ డివిజన్ అంతా కలిపి ఒక 25 వెపన్స్ వరకు మనకి సరెండర్ చేయడం జరిగింది. మనము పట్టుకుంటే వాళ్ళందరి మీద కేసెస్ రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం డిపాజిట్ చేయండి. ఇప్పటి వరకు మన చింతపల్లి సబ్ డివిజన్ హైయెస్ట్ మనం ఒక 25 వెపన్స్ వరకు డిపాజిట్ చేశాము. అందులో కూడా మన ఎస్ఐ అరుణ్, ఎస్ఐ చింతపల్లి బాగా ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి అత్యధికంగా ఒక 10 వెపన్స్ ఈరోజు డిపాజిట్ చేయించడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేయడం మంచిది. ప్లస్ ఈ భద్రతా దళాలు కూడా కూంబింగ్ కూడా చేస్తుంటారు కాబట్టి ఈ హంటింగ్కి పోవడము, ఈ వెపన్స్ కలిగి ఉండడము కూడా మీకు ట్రబుల్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది, అనుమానించడం జరుగుతుంది. తర్వాత అనుమానంతో మిమ్మల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో ఆ కేసు కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మనం నష్టపోతాము. అది లేకుండా ముందుగానే ఏదైనా ఉంటే మీరు వెపన్స్ సరెండర్ చేయండి.